హలో హాయ్ నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. revanth Reddy గారికి జర్నలిస్టుల మీద మాత్రం పీకల లోతులో కోపం ఉంది. ఇది నగ్న సత్యం. విపరీతం కోపం ఉంది. గిట్లనే యూట్యూబ్ జర్నలిస్టులను తక్కువ చూసింది కాబట్టి కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, మొత్తం వాళ్ళ పాదాలను దిగిపోయిండు. బీఆర్ఎస్ పార్టీకి బాగా తెలిసి వచ్చింది, యూట్యూబ్ జర్నలిస్టులను పెట్టుకోవద్దు, పెట్టుకుంటే మటాస్ అయిపోతామని. revanth Reddy కి కొంచెం తెలవ తెలవట్లేదు ఈ ముచ్చట. అందుకే ఇక ఎక్కడ పడితే అక్కడ ఏ సభ జరిగినా, ఏ సమావేశం జరిగినా యూట్యూబ్ జర్నలిస్టులను మాత్రం ఏకి పారేస్తాను, తిడతాడు. ఇది మొన్నటికి మొన్న ఏమన్నాడు, జర్నలిజానికి కావచ్చు, జర్నలిస్టు డెఫినేషన్ చెప్పండి, అసలు జర్నలిజం అంటే ఏంటి, జర్నలిస్ట్ ఎవరు, ఎవరు పడితే వాళ్ళు జర్నలిస్ట్ ఎట్లయితారు అంటూ revanth Reddy గారు విపరీతంగా జర్నలిస్టులను తిట్టాడు. ఈరోజు కూడా నవ తెలంగాణ వార్షికోత్సవ సభలో వెళ్ళిన revanth Reddy గారు మళ్ళీ అట్నే అంటాడు, చెంప పగలగొట్టాలనిపిస్తుంది అట. ఎవరికి? revanth Reddy కాట యూట్యూబ్ జర్నలిస్టులను చూసారట, చెంప పగలగొట్టాలనిపిస్తుంది అట. అంత కోపం ఏమొచ్చింది మరి? చెప్తా మిత్రులారా, జాగ్రత్త స్కిప్ కాకుండా వినండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. ఏంటంటే వ్యవహారం, ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన, అభయహస్త మేనిఫెస్టో, డిక్లరేషన్ కావచ్చు, ఆరు గ్యారంటీలు కావచ్చు, ఫోర్ ట్వంటీ హామీలు కావచ్చు, ఈ హామీలు అన్నింటినీ ప్రతిరోజు ఎత్తి చూపించేది ఎవరు? యూట్యూబ్ జర్నలిస్టులు. ప్రధాన దినపత్రికలు కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలు కావచ్చు, ఏవైతే మనం టీవీలో కనిపిస్తుందో అవన్నీ ఎక్కువ దీని మీద ఫోకస్ చేయవు. ఇంకా రాజకీయ నాయకులు కామన్, వాళ్ళని వీళ్ళనుడు, వీళ్ళని వాళ్ళనుడు, కండవాళ్ళు మార్చుకున్నాడు, మళ్ళీ వేరే పార్టీ జంపులు కావడం, వీళ్ళు కామన్. బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా లేకుంటే బీజేపీ అయినా వీళ్ళు కామన్ అనుకోవాలి. కానీ revanth Reddy గారు వాళ్ళని అనకుండా స్పెషల్గా జర్నలిస్టులు ఎందుకు అంటారంటే, యూట్యూబ్ ఛానల్స్ ఈ మధ్య బాగా పెరిగిపోయినాయి. అయితే ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న లోపాలు కావచ్చు, నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, అంటే ఫోర్ ట్వంటీ హామీలు కావచ్చు, ఆరు గ్యారెంటీలు కావచ్చు, ప్రశ్నిస్తాను, బరాబర్ ప్రశ్నిస్తారు వాళ్ళు. ప్రశ్నిస్తే దానికి సమాధానం చెప్పాలి, అంతేగాని ఎవరు పడితే వాళ్ళు ప్రశ్నిస్తాడు, ఎందుకు ప్రశ్నిస్తాను అనడం తప్పు. ఒకసారి revanth Reddy గారు ఏమన్నాడు ఒకసారి మనం విందాం. మూడు నిమిషాల వీడియో ఉంటుంది, స్కిప్ కాకుండా వినండి మిత్రులారా. ఆయన ఏమంటాడో ఒకసారి విందాం. ఇగో ఆయనే.
పత్రికా సమావేశాలకు కూడా ఎవరు పడితే వాడు లోపలికి వచ్చేసి మీకంటే ముందుగాల ముందల కుర్చీలో కూర్చుంటాడు. ఇంతకుముందు నేను చూస్తాను, ఒక పదిహేను సంవత్సరాల క్రితం నేను ప్రజాప్రతినిధిగా ఎన్నికైనప్పుడు పత్రికా సమావేశాలు పెడితే సీనియర్ రాగానే సీనియర్ జర్నలిస్ట్ ఏ పేపర్ అన్నా ఉండని, లేకపోతే ఏ టీవీ అన్నా ఉండని, జూనియర్స్ ఎవరైనా ఉంటే సీనియర్స్ వస్తే ముందల సీట్లో కూర్చున్న వాళ్ళు కూడా లేచి వాళ్ళకి సీట్ ఇచ్చి వెనక్కి వెళ్ళి కూర్చున్న వాళ్ళు, ఒకవేళ సీట్ లేకపోతే పక్కకు నించొని నోట్ చేసుకునేది. ఒక బాధ్యత, ఒక గౌరవం, ఒక మర్యాద. వాళ్ళ యాజమాన్యాలు ఎవరున్నా జర్నలిస్ట్ జర్నలిస్టుల్ని ఒక గౌరవించుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా దెబ్బతింది. వాడు ఖాళీగా ఉంటాడు కాబట్టి మూడు గంటల ముందే వచ్చి ముందల కుర్చీలో కూర్చుంటాడు, కాలు మీద కాలు వేసుకొని.
వారికి వచ్చిన సీనియర్ జర్నలిస్టు వాళ్ళ జీవితాన్ని మొత్తం జర్నలిజంలో కలిపిండ్రు. వాళ్ళు సిన్సియర్గా ప్రజా సమస్యల్ని వి-, విశ్లేషించడానికి, పరిశోధనలు చేయడానికి వాళ్ళ జీవితాన్ని, ఆరోగ్యాన్ని పణంగా పెట్టి, కుటుంబాలను కూడా పణంగా పెట్టి ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ఎక్కడెక్కడనో మారుమూల ప్రాంతాలకు వెళ్ళి రోజుల కొద్దీ ప్రజలలో మమేకమై ఆ సమస్యల్ని తెలుసుకొని వాళ్ళు రాసిందన్న సంగతి, పాలకులు చేస్తున్న తప్పులను పట్టుకోవడానికి నిరంతరం శ్రమించి విశ్లేషించి మన ప్రాంతంలో జరిగిన విద్యుత్ ఉద్యమాల వెనుక ఇంత కఠోరమైన దీక్ష జర్నలిస్టులది ఉన్నది. సరళీకృత విధానాలు వచ్చినప్పుడు ఆ సరళీకృత విధానాలు దేశ సంపదను పెట్టుబడిదారులు ఏ విధంగా కొల్లగొడతారని ఆనాడు విశ్లేషించిన జర్నలిస్టులకు ఈ రోజు వచ్చినోనికి వాళ్ళ గురించి ఓనమాలు కూడా తెలియని పరిస్థితి. వాళ్ళు వస్తే కనీసం కూర్చోమని చెప్పాల్సిన కనీస మర్యాద పాటించాలన్న ఇంగిత జ్ఞానం కూడా కోల్పోయిన వాళ్ళు ఈరోజు వచ్చి మేము పత్రికా సమావేశాలు పెట్టినప్పుడు ముందల వరుసలు కూర్చుంటాం. కూర్చోవడం కూడా ధిక్కారంగా, మనమేదో లోకువైనట్టు వాడేదో మన మీద పెత్తనాన్ని చెలాయించడానికి వచ్చినట్టు మన కళ్ళకు చూస్తుంటాడు. ఇంకా నువ్వు నమస్కారం పెడతలేవు, నన్ను చూసి తల ఉంచుకుంటలేవు ఏందని. నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తుంది దిగిపోయి పల్ల పల్ల చెంపలు వలగొట్టాలని.
Revanth Reddy గారికి ఏమనిపిస్తుంది అంటే దిగిపోయాట పల్ల పల్ల కొట్టాలనిపిస్తాట చెంపల మీద. ఎవరిని? ఆ యూట్యూబ్ జర్నలిస్ట్ని. అసలు ఒక రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇట్లా మాట్లాడడం సబబేనా? మొన్నటి మొన్న ఏమన్నాడు? పది సంవత్సరాలు నేనే సీఎం అని చెప్పిండు. అట్లా ఏదైనా రూల్ ఉందా? ఆరు ఆరు గ్యారెంటీలు ఇక్కడ హామీలకు దిక్కులు లేవు. ఇక్కడ ఆరు గ్యారెంటీలు ఎట్లా అమలు చేయాలి దాని గురించి మీరు మాట్లాడండి. అది మాట్లాడరు మీరు. పల్ల పల్ల కొట్టాలనిపిస్తాట,
కానీ పరిస్థితులు హోదా అడ్డం వస్తుంటాయి.
అగో అడ్డం వస్తాట. ఎందుకంటే సీఎం కొట్టద్దుగా.
గతంలో జర్నలిస్టులను చూస్తే మర్యాద ఇచ్చి
ఇది ఒక వీడియో. ఇంకోటి చూడు ఏమంటాను.
పాత్రికేయ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు డిఫరెన్షియేట్ చేయండి, వాళ్ళని వేరుగా కూర్చోబెట్టండి. వాళ్ళు మేము ఒక్కటి కాదని ఒక భావాన్ని ప్రజలకు కల్పించాల్సిన అవసరం ఉంది. ఈరోజు media, social media, digital media ఎవడు పడితే వాడు, వాడికి మొత్తం పెన్ను పేపర్ ఇస్తే వాళ్ళు మొత్తం రాయలేడు, ఏబిసిడీలు మొత్తం రాయలేడు. వాడు కూడా నేను జర్నలిస్ట్ అంటాడు. ఏం జర్నలిస్ట్ అంటే నేను సోషల్ మీడియా జర్నలిస్ట్ అంటాడు. వాని పేరు పక్కనే జర్నలిస్ట్ అని పెట్టుకుంటాడు. అది మొత్తం వాళ్ళ ఇంటి పేరే అయినట్టు, వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి జర్నలిజంలో పుట్టి పెరిగినట్టు జర్నలిస్ట్ ఎల్లయ్య, జర్నలిస్ట్ పుల్లయ్య అని పెట్టుకుంటాడు. వాడు ఎప్పుడైనా జర్నలిజం స్కూల్లోనైనా చదివిండా లేకపోతే ఓనమాలు మొత్తం అన్న వస్తాయంటే ఆ రెండు రావు. జర్నలిజం అక్షరం ముక్క కూడా ఒకప్పుడు
మిత్రులారా,
పాత్రికేయ మిత్రులు.
నేను మాత్రం జర్నలిజం చేసిన, P G D A post graduate diploma journalism నేను చేసిన. ఉన్నారు కొందరు అట్లా, నేను మొత్తం రేవంత్ రెడ్డి రాంగనట్లేదు, ఉన్నారు అట్లా కొందరు సోకాల్డ్ జర్నలిస్ట్ ఉన్నారు, పార్టీకి అమ్ముడు పోయే జర్నలిస్ట్ ఉన్నారు, పార్టీలకు భజన చేసే జర్నలిస్ట్ ఉన్నారు, కాదనట్లేదు. కానీ రేవంత్ రెడ్డి తన భాష శైలి మార్చుకోవాలి. మళ్ళీ వినండి ఏమంటాను,
కానీ ఈరోజు అది ఏమీ లేదు.
ఏది లేదట.
ఎక్కువ ఆవారగా రోడ్ల మీద తిరిగేటోడు, ఎక్కువగా తిట్లొచ్చినోడు, ఏదంటే అది మాట్లాడేటోడే ఈరోజు జర్నలిస్ట్ అని ముసుగు తోడుకొని సోషల్ మీడియాలో అందరి పట్ల అసహ్యకరమైన భాషను ఉపయోగించే పరిస్థితులు వచ్చినాయి.
ఇక్కడ నేను కౌంటర్ ఇస్తున్నాను రేవంత్ రెడ్డి గారికి. ఏమా ఎక్కువ తిట్లు తిట్టేటోడు, ఎక్కువ మాటలు మాట్లాడేటోడు, ఓనమాలు తెలియని వ్యక్తులు జర్నలిస్ట్ చలామణి అవుతాను. ఓకే, అఫ్కోర్స్ ఒప్పుకుందాం. మరి పరిపాలన చేత కాని దద్దమ్మలు లేరా అసెంబ్లీలా? ఓటుకు నోటు ఇచ్చే బెదవాళ్ళు లేరా అసెంబ్లీలా? వాళ్ళ గురించి ఎప్పుడన్నా మాట్లాడినావా? రేవంత్ రెడ్డి గారు అని నేను సంబోధిస్తున్నాను ఇప్పటికీ. ఓనమాలు తెలియని వాళ్ళు జర్నలిస్టులట, అఫ్కోర్స్ ఒప్పుకుందాం. అవారగా ఉన్నవాళ్ళు జర్నలిస్టులట. మరి అభివృద్ధి చేసేవాళ్ళు రాజకీయ నాయకులు ఎట్లయితారు? కబ్జాలు చేసేవాళ్ళు రాజకీయ నాయకులు ఎట్లయితారు? ఫామ్ హౌస్లు వాళ్ళ జీతం ఎంత? లక్ష యాభై వేలు రెండు లక్షలు ఉంటుంది అనుకోండి. ఆ నెలకి ఎంత? ఐదు సంవత్సరాలకి ఎంత? ఆ జీతంతోనే బతకకుండా కబ్జాలు చేస్తారు, అభివృద్ధి చేస్తారు, స్కీములలో స్కాములు చేస్తారు, వాళ్ళ రాజకీయ నాయకులు అవుతారు. ఎవరు పడితే వాళ్ళు రాజకీయ నాయకులు కావచ్చా రేవంత్ రెడ్డి గారు? ఇప్పుడు మీరు ఏమంటున్నారు? ఎవరు పడితే వాళ్ళు జర్నలిస్టులు ఎట్లయితారు అంటున్నారు. ఓకే, ఒప్పుకుందాం. మరి ఎవరు పడితే వాళ్ళు రాజకీయ నాయకులు ఎట్లయితారు? రాజకీయ నాయకులు ఏబీసీలు వచ్చా? రాజకీయ నాయకులు అలా వచ్చా? ఆ రాజకీయ నాయకులు పరిపాలన గురించి తెలుసా? వాళ్ళకి తెలిసింది ఒకటే, అధికారంలో రావాలి, ప్రజల్ని మబ్బ పెట్టాలి, అర్ధరాత్రి వెళ్ళాలి, తలుపులు కొట్టాలి, ఎన్ని ఓట్లు అన్ని ఓట్లు కొనుక్కోవాలి, సభలు సమావేశాలు ఇవ్వాలి, ఫోర్ ట్వంటీ హామీలు ఇవ్వాలి, ఆరు గ్యారెంటీలు ఇవ్వాలి, ప్రజల్ని మభ్య పెట్టాలి, ఎట్లా చేసి గెలవాలి, ఆ గెలిచిన వ్యక్తిని ఒక పార్టీని ఇంకో పార్టీలో తీసుకోవాలి, కండువాలు మార్చుకోవాలి. గిది తెలుసు మీ రాజకీయ నాయకులకి. ఇది ముమ్మాటి. అందుకే ఈ మధ్య సుప్రీంకోర్టుకు తీర్పు ఇచ్చింది. ఏమైంది ఇచ్చింది? రెండు నెలల్లో సమానం చెప్పండి. ఈ దీని గురించి మీరు మాట్లాడండి. ఎప్పుడు మాట్లాడరు? పార్టీ ఫిరాయింపుల మీరు ఎప్పుడు మాట్లాడరు? మీ ఎమ్మెల్యేల పనితనం ఎట్లుందో ఎప్పుడు మాట్లాడరు? మీరు చేసిన అభివృద్ధి ఏంటో మాట్లాడరు. ఇచ్చిన హామీలు ఎట్లా నెరవేరుస్తా అది మాట్లాడరు. ఏమనంటే త్వరలో నోటిఫికేషన్, త్వరలో సర్పంచ్ ఎలక్షన్. ఒక్కడు చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు, ఎలక్షన్స్ దాదాపు మీరు సీఎం కుర్చీలో కూర్చు దాదాపు ఎన్నో నెలలు అవుతుంది, పది పదిహేను నెలలు అవుతుంది. డిసెంబర్ వస్తే రెండు సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు గ్రామాల్లో సర్పంచ్కి దిక్కులేదు. దాని గురించి నువ్వు మాట్లాడదాముంటే సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి, జెడ్పీటీసీ, దాని గురించి మాట్లాడే దమ్ముందా? లేదు. అసలు గ్రామాలలో ఎంత శిథిల వ్యవస్థకు ఉంది, గ్రామాలన్నీ చెడిపోతున్నాయి. గ్రామాల్లో సర్పంచ్ లేడు అంటే గ్రామాల్లో నాయకుడు లేడు.
ఇక్కడ విద్యాశాఖ మంత్రి లేడు, మంత్రుల పోస్టులు ఖాళీ ఉన్నాయి, దాని గురించి మీరు మాట్లాడరు. ఏమనంటే ఒకటే విషయం తెలుసు, ఏమంటారు? జర్నలిస్టులు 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 యూట్యూబ్ జర్నలిస్టులు చాలా విపరీతంగా పెరిగిపోతారు, మా స్కాములన్నీ బయట తీస్తాను. నిజంగా ఒకటి చెప్తున్నా, ప్రధాన పత్రికలు కావచ్చు, ప్రధాన ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, వాళ్ళు నిజంగా ప్రభుత్వాలు చేసే స్కాములు ఎందుకు వాళ్ళ పేపర్ రావు మరి? ప్రభుత్వాలు చేస్తున్న స్కీములలో లోపాలు ఎందుకు పేపర్లు రావు మరి? ఎందుకు యూట్యూబ్ జర్నలిస్టులు ప్రశ్నిస్తాను, మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు? మీరు వాళ్ళకు అడ్వర్టైజ్మెంట్ మీ రూపంలో వాళ్ళకి వస్తాయి కాబట్టి మీరు నోరు నోరు మూసుకుని ఉంటారు, వాళ్ళు మీకు అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు, మీరు వాళ్ళ గురించి భజన చేసి రాస్తారు కాబట్టి, అందరు అట్లే కొందరు అంటున్నా రాస్తారు కాబట్టి ఇక వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు కాబట్టి రేవంత్ రెడ్డిని పొగుడతారు మీరు. మేము అట్లా కాదు కదా, బరాబర్ నిజ నిజమేంటి, నిజాయితీ ఏంటి, అవినీతి ఏంటి, అన్యాయం ఏంటి, ధర్మం ఏంటి, అధర్మం ఏంటి అనేది మేము ప్రకటిస్తాం బరాబర్. దానిలో తప్పేలా అవుతుంది? ఇప్పుడు ఓనమాలు రాని వాళ్ళు జర్నలిస్ట్ ఎట్లయితారు? ఏబీసీలు రావట, ఆలు రావట, చెంప పగలగొట్టే అని మీరు అంటారు కదా, మాకు అట్లా అనిపిస్తుంది. ఎమ్మెల్యే గెలిపిస్తే మిమ్మల్ని సరిగా రోడ్లు వేయరు, సరిగా నీళ్లు రావు, సరిగా నిధులు రారు, ఆ ఫోర్ ట్వంటీ హామీలు ఇస్తారు, త్వరలో త్వరలో అని చెప్తారు, మీరు ఏం చేయరు. మాకు చెంప కొట్టాలని అనిపిస్తుందా? చెంప పగలగొట్టడం అనిపిస్తుందా ఎమ్మెల్యేలను చూస్తే? మీ ముందు మీ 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 పనితనం చక్కగా చూసుకోండి రేవంత్ రెడ్డి గారు. మీరు సీఎం కూర్చులో ఉండి ఏం చేస్తారో అది చూసుకోండి. మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఎన్ని ఫామ్, వాళ్ళు ఎట్లా కబ్జాలు చేసిండ్రు, వాళ్ళకి కట్టుకున్న ఫామ్ హౌస్ల కథ ఏంది, వాళ్ళ అఫిడవిట్లు చెక్ చేయండి, వాళ్ళ ఆస్తులు ఎందుకు పెరుగుతున్నాయి, వాళ్ళ చుట్టూ ఉన్న ఎన్ని కార్లు ఉన్నాయి, ఎన్ని బెంజ్ కార్లు ఉన్నాయి, ఎన్ని బిఎండబ్ల్యూ కార్లు ఉన్నాయి, ఎందుకు నియోజకవర్గం అభివృద్ధి చెందట్లేదు, బడ్జెట్ ఏమవుతుంది, అది ఆ లిస్టు తీయండి ముందు. వాళ్ళని అనండి ముందు, మమ్మల్ని అనడం కాదు. వెనుక జర్నలిస్ట్ అని పెట్టుకున్నాను. అవును, నేను బరాబర్ చెప్తున్నాను, నేను జర్నలిస్ట్ అయ్యా, నేను చదువుకున్న జర్నలిస్ట్ని, ఎంబీఏ చేశా, టూ పీజీలు చేశా, నేను చెప్తున్నా, గర్వంగా చెప్తున్నా నేను. కాబట్టి దరిద్ర మాటలు బంద్ చేయండి కొంచెం. మమ్మల్ని అనగా మీ ఎమ్మెల్యేలు ఎట్టున్నారు, వాళ్ళకి వచ్చా అసలు ఏమన్నా పరిపాలన వాళ్ళకి వచ్చా, వాళ్ళని అనండి ముందు. ముందు మూరు మీరు సరి చేసుకున్న తర్వాత మమ్మల్ని అనండి. ఓటును కొనే దద్దమ్మలు, ఓటుకు నోటు కేసులో దొరికిన హీరోవి నువ్వు, నువ్వు మా జర్నలిస్టుల గురించి మాట నవ్వస్తాను మాకు. ఛీ, కొంచెం ఉండాలి, మెదడు ఉండాలి. దయచేసి రేవంత్ రెడ్డి గారు ప్లీజ్, my humble request, ఇలాంటి చెత్త బుట్టలో వేసే మాటలు మానుకోండి. అర్థమైందా? మీ ప్రజాపాలన ప్రజాప్రభుత్వం ఎట్లుందో బరాబర్ ఎండగడతాం, బరాబర్ దానికి లెక్క చెప్తాం మేము కరెక్ట్గా. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు రెండుసార్లు అన్నారు, ఖచ్చితంగా మీ ప్రభుత్వం కూలగొడతామని చెప్తున్నా, గద్దె దించుతాం ఇలాంటి కథలు మాట్లాడితే.